A P S R T C National Mazdoor Unity Association జిల్లా అధ్యక్షుని ఎస్ నాగముని. ఇవాళ ఇవాళ ఆర్టీసీలో ఇరవై రోజుకు రిలే నిరాహార దీక్ష చేరుకున్నది. ఎందుకంటే రీజన్ వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు, మాకు న్యాయమైనటువంటి సమస్యల పైన ఇవాళ రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. తదుపరి ఎందుకంటే మేము ఎన్నో రాష్ట్ర నాయకత్వం కష్టపడి ఉద్యోగుల పట్ల వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ తీసుకురావడం జరిగింది. ఆ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ను ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాము. కానీ యాజమాన్యం అయితే ప్రభు మాకైతే పై ఎండి గారు క్లుప్తంగా ఇచ్చి ఉన్నారు one bar nineteen circular implement చేయమని. కానీ ఈ రీజన్లో మాత్రము ఈ డిపిటిఓ గారు మాకు one bar nineteen circular implement చేయకుండా ఆయన ఇష్టం వచ్చినటువంటి రీతుల్లో పనిచేస్తూ ఉన్నాడు. దానికి నిరసనగా అంటే మేము దాదాపు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు డిమాండ్లు దాదాపు ఒక రెండు నెలల నుండి ప్రతి డిపోలో అవలంబిస్తున్నటువంటి ప్రతి సమస్యను కూడా వ్యక్తపరిచి పేపర్ రూపాన మరి లెటర్ రూపాన రూపాన ట్రేడ్ యూనియన్గా నేషనల్ మజ్దూర్ నాయకత్వం రీజనల్ కమిటీ ఇచ్చింది. కానీ అవి పరిష్కార మార్గములు ఎప్పటికీ నోచుకోకనే గతంలో ఒకతోరి మేము రిలే నిరాహార దీక్ష చేశాం, అలాగే గేట్ మీటింగ్లు పెట్టాం, మా నిరసన ద్వారా లెటర్లు ఇచ్చాం. కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. అందుకే పోయిన నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇవాళ వరకు దాదాపు ఇరవై రోజులు రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. మేము ఇచ్చినటువంటి కోరికలు గొంతెమ్మ కోరికలు అయితే కాదు. ఆ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్లో ఏమైతే ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. ఏ ఆ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అంటే క్లుప్తంగా దాదాపు మహిళలకు చైల్డ్ కేర్ రిలీవ్లు ఇవ్వాలి. అవి రీజన్ వ్యాప్తంగా ఏ ఒక్కటి అమలు చేయడం లేదు, అవి అమలు చేయమంటున్నాం. అక్రమంగా ఇచ్చినటువంటి డెబిట్లు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. అలాగే ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగినా ఆల్కహాల్ కేసులలో ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా ఆల్కహాల్ కేసుల్లో అయితే ఆ రోజుకు ఆ రోజే డ్యూటీకి తీసుకోకుండా మరుసటి రోజు నుండి డ్యూటీకి పంపించాలి పంపించమని ఆల్రెడీ సర్క్యులర్ ఉంది. కానీ ఆ సర్క్యులర్కు భిన్నంగా ఆ సర్క్యులర్ను తుంగలో తొక్కి ఇరవై రోజులు, రెండు నెలలు, మూడు నెలలు ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ వాళ్ళకి ఆబ్సెంటిజానికి ఆబ్సెంటిజం వేస్తూ వాళ్ళు మానసిక వ్యతకు గురి చేసేటువంటి పరిస్థితి ఈ రీజనల్ మేనేజర్ అవలంబిస్తున్నాడు. అది తక్షణమే అరికట్టాలని చెప్పి, ఇది పద్ధతి కాదని చెప్పి నేషనల్ మజ్దూర్ నాయకత్వంగా అడుగుతున్నాం. అలాగే.